హాయ్ అండి, welcome to Rekha's veg recipes and vlogs. ఈరోజు నేను మీకు అందరికీ ఎంతో ఇష్టమైన చీజ్ బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. బయట మనం వందలు పెట్టుకునే ఈ చీజ్ బాల్స్ని ఇంట్లో చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో చేసేసుకోవచ్చు. ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీగా చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా అలాగే లోపల చీజ్తో సాఫ్ట్గా ఉండే వీటిని చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ చీజ్ బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. శాండ్విచ్ బ్రెడ్ అయినా పర్లేదు, అలాగే మిల్క్ బ్రెడ్ అయినా కూడా పర్లేదు. నేనైతే శాండ్విచ్ బ్రెడ్ తీసుకున్నాను. వీటిని ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ అన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుని బ్రెడ్ క్రమ్స్ని తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక రెండు సార్లు తిప్పితే చాలు, ఇలా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఒక బౌల్లోకి అన్నిటినీ కూడా ముక్కలు ముక్కలుగా వేసుకొని తర్వాత వీటిని బాగా పొడిలాగా చేసేసుకోవాలి. చేత్తో ఇలా అంటే చాలు, బాగా పొడైపోతుంది. చూసారు కదా, ఇలా బాగా పొడిగా చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక మూడు మీడియం సైజు బంగాళదుంపల్ని ఇలా ఉడికించి మెత్తగా చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్నవైతే ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇవి కూడా బాగా కలిసేలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. దీనిలో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బంగాళదుంపలో ఉండే వాటర్ మాత్రమే సరిపోతుంది. మరీ లూజ్గా ఉన్నా కూడా నూనె పీల్చేసి ఈ cheese balls అనేవి సరిగ్గా రావు. ఇలా ముద్దగానే కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చీజ్ బ్లాక్ని తీసుకోవాలి. వీటిని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా మనకు కావాల్సిన సైజు ఏ సైజు అయితే ఆ సైజులో మనం ఇలా చీజ్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ దీనిలోకి ఇలా మధ్యలో హోల్ పెట్టి ఇలా చీజ్ పెట్టేసి చీజ్ అంతా కవర్ అయ్యేలాగా ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ క్రమ్స్లో ఇలా బాల్ని ఒకసారి అంతా కోట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మనం అన్నిటినీ కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా అన్నిటినీ వేసుకొని ఎర్రగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేయగానే కదిలించకూడదు. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మళ్ళీ వెనక్కి తిప్పుకొని మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే yummy yummy cheese balls ready అయిపోయినట్లే. చూసారు కదా, ఎంతో గోల్డ్ కలర్లో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే వాటికన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈవినింగ్ ఇలా చేసి పెడితే అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. చూసారు కదా అండి, ఎంతో టేస్టీగా ఉండే చీజ్ బాల్స్ని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.